హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే ఆధార్ ఓటర్ ఐడి అనుసంధానంపై cec కీలక నిర్ణయం అంటూ ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ఆధార్ కార్డుకు ఓటర్ ఐడిని అనుసంధానం చేసే దిశగా cec చర్యలు తీసుకుంటున్నట్లు తెలుస్తుంది. ఓటర్ ఐడిలో అవకతవకలు జరుగుతున్నాయని ఇటీవల అనేక ఆరోపణలు వస్తున్న విషయం తెలిసిందే. నకిలీ ఓటర్ జాబితా ద్వారా బీజేపీ మహారాష్ట్ర, ఢిల్లీ వంటి రాష్ట్రాల్లో గెలిచిందంటూ టీఎంసీ ఇటీవల ఆరోపించిన విషయం కూడా తెలిసిందే. ఈ నేపథ్యంలో ఓటర్ కార్డును ఆధార్ కార్డుతో అనుసంధానం చేసే అంశంపై కేంద్ర హోంశాఖ కార్యదర్శి, లెజిస్లేటివ్ సెక్రటరీతో పాటు యుఐడిఏఐ సీఈఓతో భారత ప్రధాన ఎన్నికల అధికారి జ్ఞానేష్ కుమార్ భేటీ కానున్నట్లు తెలుస్తుంది. ఎలక్టోరల్ డేటాలో ఎలాంటి అక్రమాలు జరగకుండా ఉండేందుకు ఈ చర్యలు తీసుకోనున్నట్లు తెలుస్తుంది. వివిధ శాఖల అధికారులతో cec మంగళవారం సమావేశం అవనున్నారని ఆ శాఖ వర్గాలు తెలిపారు. సుమారు 25 ఏళ్లుగా పెండింగ్లో ఉన్న voter ID card duplicate సమస్యకు 3 నెలల్లో చెక్ పెట్టేలా చర్యలు తీసుకోనున్నట్లు తెలుస్తుంది. ఈ అంశంపై ఏప్రిల్ 30లోగా అన్ని జాతీయ, రాష్ట్రాలకు చెందిన పార్టీల నుంచి కూడా సూచనలు కోరుతారని చెబుతున్నారు. అదేవిధంగా దీనిపై బూత్ స్థాయి ఏజెంట్లు, పోలింగ్, కౌంటింగ్ ఏజెంట్లతో పాటు ఎన్నికల ఏజెంట్లకు శిక్షణ ఇవ్వనున్నట్లు cec వర్గాలు చెబుతున్నాయి. ఓటర్ల జాబితాను ఆధార్ డేటాబేస్తో అనుసంధానించేందుకు చట్టం అనుమతిస్తుందని అధికారులు చెబుతున్నారు. ఓటర్ కార్డును ఆధార్తో అనుసంధానం చేసే అంశంపై ఎలాంటి గడువు నిర్దేశించలేదని ప్రభుత్వం పార్లమెంట్లో తెలిపింది. అదేవిధంగా ఓటర్ జాబితాలతో తమ ఆధార్ వివరాలను అనుసంధానించిన వారి పేర్లను ఓటర్ జాబితా నుంచి తొలగించరని కూడా ప్రభుత్వం పేర్కొంది.